Audio Jungle.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని శ్రీరాములుపేట గ్రామంలో మత ప్రచారం పోలీసు ముసుగులో సాగుతున్నదనే ఆరోపణలు వెలువడుతున్నాయి. గ్రామంలో వంశరాజు భిక్షగుంట్ల వంశానికి చెందిన సుమారు 40 కుటుంబాలు నివసిస్తున్నాయి. వీరిలో చప్పిడి గురవయ్య అలియాస్ పాల్ కిరణ్, ఆయన భార్య ఆదిలక్ష్మమ్మ దంపతులు కొంతకాలం క్రితం బాప్టిజం స్వీకరించి క్రైస్తవ మతంలోకి మారారు. ఈ దంపతులు ఇటీవల కడప, మైదుకూరు, పులివెందుల, కోడూరు ప్రాంతాల నుండి సుమారు 30 మంది మత ప్రచారకులను తీసుకువచ్చి గ్రామంలో మత ప్రచారం నిర్వహించారు. ఈ విషయం గ్రామస్తులకు తెలిసి కొత్తపేట పంచాయతీ అధ్యక్షుడు మణికంఠ, ముదాం శ్రీనివాసులకు సమాచారం అందించగా వారు ప్రచారానికి అనుమతి ఉందా అని ప్రశ్నించారు. ఆ సమయంలో దేవభూషణ్ అనే వ్యక్తి తాను పోలీసు ఉద్యోగినని, పాస్టర్నని పేర్కొంటూ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎస్పీకి చెబుతావా, డీఎస్పీకి చెబుతావా అంటూ వారిని భయపెట్టాడని గ్రామస్తులు తెలిపారు. ఇక ప్రచారానికి వచ్చిన వారు AP 05 DG 1845, AP 03 F 8069 వాహనాలను ఉపయోగించగా ఒక వాహనంపై పోలీసు స్టిక్కర్ కూడా ఉండడంతో గ్రామస్తులు మరింత అనుమానం వ్యక్తం చేశారు. శ్రీరాములుపేటకు చెందిన మహేష్ అనే వ్యక్తిని ఎందుకు మత ప్రచారం చేస్తున్నారు అని అడిగితే, నువ్వు ఎందుకు హిందువుగా ఉన్నావు, మా మతంలోకి చేరొచ్చు కదా అని వాగ్వాదానికి దిగాడని తెలిపారు. అనంతరం 19వ తేదీ గ్రామస్తులు మణికంఠ, బాలాజీ, ముదాం సీను తదితరులపై తమ వాహనాలు ధ్వంసం చేశారని పోలీసు స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై విశ్వ హిందూ పరిషత్, బజరంగదళ్, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు స్పందిస్తూ పోలీసు ముసుగులో మత ప్రచారం అనేది చట్టవిరుద్ధమని, వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకుంటే దేశవ్యాప్తంగా ఆందోళనలను ప్రారంభిస్తామని హెచ్చరించారు.
తర్వాత మీరు కూడా మాట్లాడతారులేండి. మీరు ఇటువంటి సభలు పెట్టుకోవాలనుకుంటే ఎస్ఐ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, గ్రామ పంచాయతీ సర్పంచ్కి తెలియజేయాలి. ఎవరు పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా పెట్టారు ఇక్కడ? ఇది రోడ్లో పెట్టి మీరు లౌడ్ స్పీకర్ పెట్టి గ్రామస్తులందరినీ కూర్చోబెట్టి ఇక్కడ మత మార్పిడి చేస్తున్నారా మీరు?
గ్రామస్తులందరూ కాదు, వీళ్ళంతా మా సంఘస్థులు.
మళ్ళీ మీ పేరు భూషణ్ అంటే మీరు క్రైస్తవులా?
సంఘస్థులు అంటే
మీరు
నా పేరు దేవభూషణ్, నేను క్రైస్తవుని.
మీ ఆధార్ కార్డు చూపించండి ఒకసారి.
ఏది?
మీరు మీ ఆధార్ కార్డులో మీరు చేంజ్ చేసుకున్నారా? మీరు క్రైస్తవులు అని చెప్పి మీరు చూపించుకున్నారా?
నేను క్రైస్తవుని. నేను పుట్టుకతో నేను క్రైస్తవ.
మీరు చూపించండి, ఆధార్ కార్డు చూపించండి. బాలాజీ ఎస్ఐకి ఫోన్ చేయి.
చెయ్యి. ఎవరికి? ఎస్ఐ కాదు, డిఎస్పీ, ఎస్పీకి చెయ్యి. చేయండి బ్రదర్.
మీ ఆధార్ కార్డు చూపించండి బ్రదర్, మీ ఆధార్ కార్డు చూపించండి ఫస్ట్.
నువ్వు రెచ్చగొట్టినావంటే వేరే విధంగా ఉంటుంది.
మీరు చేసింది తప్పు ఫస్ట్. మళ్ళీ మీరు రూల్స్ మాట్లాడతారేంటి? ఎవరిచ్చారు హక్కు మీకు? ఎవరిచ్చారు హక్కు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు అడుగుతున్నాం.
బ్రదర్, మేము ఇంటికాడ పెట్టుకున్నాం.
మీకు ఎవరిచ్చారు పర్మిషన్?
ఎవరు?
అట్ట కాదు, ఎస్పీకి డిఎస్పీకి ఫోన్ చేయమంటే ఏమనుకున్నారు ఆయన ఇప్పుడు
రోడ్డు
ఇంకా వచ్చి అడిగారు.
మత వ్యవస్థ అడిగినాడు.
ఇంతకుముందు పెట్టినాము.
ఎవరు?
పద్ధతిగానా?
ఎస్పీ ఫోన్ చేయమంటే
ఎవరికైనా చేసుకోవాలంటే పద్ధతి ఇది.
మీరు అన్నారు కదా నా పోలీస్ ఫోన్ చేస్తామంటే.
చేస్తామని డిఎస్పి చేసుకో,
ఎస్ఐకి ఫోన్ చేస్తామా అని చెప్పినాము.
అవునా, చేయండి.
డిఎస్పీకి ఎస్పీకి ఫోన్ చేస్తే ఏమయ్యా?
డిఎస్పి చేసుకో, ఎవరికైనా చేసుకోండి, బెదిరిస్తున్నారా?
ఎంత చూస్తాం, మీరు ఏదైతే అది చేసుకోండి అని చెప్పి అక్కడున్న గంగాళమ్మ గుడిని, అక్కడున్న చిన్న షాప్ని వాళ్ళు వాళ్ళ వాళ్ళ వెహికల్తో గుద్ది అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మేము సరే పోనీ అని చెప్పి వదిలేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ పైనుంచి ప్రెషర్ తెచ్చి పోలీసులకు వేరే విధంగా దాన్ని సృష్టించి వేరే కార్లను వాళ్ళు వాళ్ళ వాళ్ళ కార్లను వాళ్ళే గుద్దుకొని మేము గుద్దినట్టు సృష్టించి ఎఫ్ఐఆర్ చేసినారు. ఇందుకు అది మాకు తెలిసిన తర్వాత మేము ఈరోజు అందరం కూడా గ్రామస్తులతో పాటు వచ్చి ఇక్కడ ఎవరైతే వాళ్ళు మత ప్రచారం చేశారో, డాక్టర్లని పోలీసులని స్టిక్కర్లు పెట్టుకొని వచ్చి మత ప్రచారం చేశారో ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళతో వాళ్ళందరి పేరు మీద కేసు బుక్ చేయడం జరిగింది. వీరందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పై అధికారులను కూడా కోరడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గొప్ప హిందూ దేవుళ్ళు గొప్ప కాదు, రాయిలు రప్పలు అని చెప్పి అందరికీ లేనిపోయినని చెప్పి మతం మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. అలానే అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఏమయ్యా ఇట్లా మీరు చేయడం తప్పు కదా అని అడిగితే వాళ్ళ మీద ఈరోజు అంటే 18వ తేదీ వచ్చి వాళ్ళు తిరిగి వచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. వాళ్ళు మేము ఏదో ఫంక్షన్ చేసుకుంటామని చెప్పి అబద్ధాలు చెప్పి వాళ్ళు చేసేదంతా ఈ విధంగా చేసి దాన్ని తప్పుడు విధంగా చెప్పి ఇక్కడ ఎఫ్ఐఆర్ చేశారు. అది తప్పు. అలా చేయడం కూడా మేము దాన్ని ఖండిస్తున్నాము. అలానే ఏదైతే స్థానికులు
ముందు పక్క పోలీస్ బోర్డు కూడా పెట్టుకున్నాడు. అధికారికంగా పోలీసు అని బోర్డు పెట్టుకొని మత ప్రచారం చేస్తారు వీళ్ళు వచ్చి. అంటే పోలీస్ చట్టం వీళ్ళకి మతం మార్చమని చెప్పి ఇచ్చింది హక్కు, మతం మార్చమని చెప్పి వీళ్ళకి పోలీస్ శాఖ ఇచ్చింది అధికారము.
లొకేషన్.
ఇది శ్రీరాములపేట.